అండి, good morning, welcome back to our channel. చాలా డేస్ తర్వాత వ్లాగ్ అనేది అయితే మళ్ళీ అయితే తీస్తున్నాను. సో మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ do subscribe చేయండి. సో ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే కనుక, సో మమ్మీ వాళ్ళు అయితే Room షిఫ్ట్ చేస్తున్నారు. అలా అనైతే ఇంకా నేను మార్నింగ్ లేచి అయితే ఇలా పాలు అండ్ అలానే టీ అయితే పెట్టేశానమాట. సో ఇప్పుడు వచ్చేసి మా ఇంటికి దగ్గరలో అయితే తీసేసుకున్నారనమాట ఇల్లు. అలా అయితే మేమైతే వెళ్తున్నాము. సో ఇంకా మార్నింగ్ అయితే ఇంకా వెయిటింగ్ అనమాట వాళ్ళు మా కోసమని. సో అక్కడైతే ప్యాకెట్స్ అయితే వచ్చి రెడీ అయితే మొత్తం ప్రిపేర్ అయితే చేస్తున్నారంట. సో ఇంకా పిల్లలు చిన్న పిల్లలు కాబట్టి నేనైతే వెళ్ళలేదన్నమాట. సో ఇక్కడ వచ్చాకైతే వస్తానైతే చెప్పాను. ఇంకా మార్నింగ్ అయితే నేను లేచి ఇంకా అలానే పిల్లలు కూడా రెడీ చేయించారనమాట. ఇంకా చూడండి, ప్రైజ్ పాప అండ్ ప్రిన్స్ బాబు అయితే ఎలా ఆడుకుంటున్నారో. ఈ గ్లాస్లో అనేది వాళ్ళు వాటర్ పోసి సో డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశారంట. సో చూడండి, ఓ మొత్తం అయితే ఐస్ అయితే అయ్యింది. సో వీళ్ళ అల్లరి అయితే ఇలా ఉంటుందన్నమాట. ప్రిన్స్ వచ్చేసి పెద్ద గ్లాస్లో పోసాడు అండ్ ప్రైజ్ పాప అయితే చిన్న గ్లాస్లో వాటర్ పోసి డీప్ ఫ్రిడ్జ్లో పెడితే మొత్తం అలా అయితే అయిపోయింది. ఇంకా వాళ్ళు రెడీ అయిపోయాక సో చూడండి వెయిట్ ఎంత ఉన్నారు ఏంటి అనేది చెక్ చేసుకుంటున్నారు. మా ప్రైజ్ పాప చూడండి ఆ టెడ్డీ బేర్ని తీసుకొని వచ్చి అయితే పెట్టేస్తుంది అనమాట. సో ప్రిన్స్ బాబు అయితే చెప్తున్నాడు, చెల్లమ్మ అది వెయిట్ ఉండదు చెల్లమ్మ అని అయితే చెప్తున్నాడు అనమాట. భలేగా ఉంటుంది కదండి. సో ఇదనమాట, వాళ్ళైతే ఆ టెడ్డీ బేర్కి అయితే వెయిట్ చెక్ చేస్తున్నారు. ఇంకా ఇది అనమాట. ఇంకా మమ్మీ వాళ్ళైతే వచ్చేస్తున్నారు కాబట్టి ఇంకా నేను త్వర త్వరగా అయితే రెడీ అయితే అయిపోయి అయితే ఇప్పుడైతే వెళ్ళాలి. సో మార్నింగ్ అయితే లేచి ఇక్కడ ఈ చలికాలంలో ఇంకా అసలు Room shifting అంటే చాలా అంటే చాలా అనిపించిందండి. ఇంకా నేనైతే మార్నింగ్ టీ అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసి ఇంకా అక్కడికైతే వెళ్ళాలన్నమాట. ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్ళారు, ఆల్రెడీ అయితే వచ్చారని చెప్పారనమాట. సో ఇంకా మా తమ్ముడు అయితే తీసుకొని వెళ్తామన్నారు, తమ్ముడు కూడా వచ్చారు. సో అలానే ఇంకా నేను ముందైతే వెళ్తున్నాను, పిల్లలు అండ్ మా హస్బెండ్ అయితే వెళ్ళారు. సో చూడండి ఇక్కడ వచ్చేసి మా ఏరియాలో చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. అలానే వీళ్ళని కూడా ఇక్కడికి రండి, చాలా బాగుంటుంది ఏరియా అని అయితే చెప్పాను. సో మరి అంత సిటీలోకి అయితే ఉండదన్నమాట మా ఏరియా, అలానే మంచి పీస్ఫుల్గా ఉంటుంది అన్నట్టయితే వచ్చారు. సో ఇలా మొత్తం వాళ్ళు DCM packers అయితే మాట్లాడారనమాట. సో 7,000 6 or 7 అని చెప్పారు, ఐడియా అయితే లేదనమాట. సో వాళ్ళే మొత్తం అనేది ప్యాకింగ్ చేస్తారనమాట. ఎలాంటి మొత్తం మంచి నీట్గా ప్రాపర్గా అయితే వాళ్ళు ప్యాకింగ్ చేసి అయితే పంపిస్తారనమాట. సో మనకి వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం కంప్లీట్ చేసేసారు. ఇంకా ఎర్లీ మార్నింగ్ వాళ్ళు 7 o'clock అయితే వచ్చేసారంట ఇంటికి. ఇక్కడ వచ్చేసరికి సో చూడండి ఇంకా మొత్తం అయితే ప్యాక్ చేసేసారు. సో ప్రిన్స్ ప్రైజ్ వాళ్ళు ఏమంటున్నారంటే ఇలా ఎంట్రన్స్ అవ్వగానే సేమ్ మన ఇల్లు లెక్కనే ఉందని అయితే చెప్పారనమాట. సో ఆల్మోస్ట్ అలానే ఉంటుంది, మా ఇల్లు లెక్కనే సేమ్. బట్ ఏంటంటే ఆ డోర్ మెయిన్ డోర్ అనేది ఇటువైపు ఉంటుంది, మా డోర్ అనేది అటువైపు ఉంటుంది అనమాట. 2 బెడ్రూమ్స్. సో అక్కడికంటే ఇక్కడైతే మంచిగా పీస్ఫుల్గా ఉంటుంది. అలానే రూమ్స్ కూడా అయితే పెద్దగా అయితే ఉన్నాయండి. అలానైతే చూపిస్తున్నాను. సో చూడండి ఎక్కడికక్కడైతే మా పెట్టేసి అయితే వెళ్ళిపోయారు.
ఇంకా ప్యాకర్స్ని కూడా మేము మొత్తం పెట్టేసాం, కానీ సగం వరకు అయితే మేమే ప్యాకింగ్ అయితే చేసేసారంట మమ్మీ వాళ్ళు. ఎందుకంటే ఆ బాక్స్లో తీసుకొని వస్తారు కదా, వాళ్ళు ఎక్కడికక్కడే మొత్తం అక్కడే వేసిపోతారు. అలా అని ఇంకా మరీ మనం చూసుకునేసరికి డబల్ వర్క్ ఉంటుంది కదా అన్నట్లు మా మమ్మీ అయితే సో చూడండి క్లాత్లు అయితే ప్రతి ఒక్కటి మంచిగా ఇలా ప్యాక్ చేసేసుకుంది తనే. శారీ మొత్తం శారీ పెట్టేసుకుంది. అండ్ కిచెన్ ఐటమ్ కూడా చూడండి, వాళ్ళకు మనము చెప్పినట్లయితే మొత్తం ఆ బాక్స్లో వేసేసి ఇలా మొత్తం పోసి అయితే వెళ్తారు. అలా అని వీళ్ళకి మరీ మళ్ళీ మనం చదువుకోవాలంటే కూడా ఎక్కువ శ్రమ అన్నట్టు వీళ్ళు మొత్తం వెళ్ళి ఇలా బస్తాలో ప్యాకింగ్ చేసేసారు. సో చూడండి ఇదే అనమాట ఇక్కడ. సో అక్కడ దగ్గరలో ఉంటుంది రోడ్ కూడా, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. కానీ వీళ్ళకు ఇక్కడ లోపలికైతే అనిపిస్తుంది అనమాట. సో మనం Room షిఫ్ట్ చేశాక ఒక ఇంటిలోకి వెళ్ళాలంటే టైం అయితే, ఒక ఇంటి దగ్గరకు వచ్చి అడ్జస్ట్ అవ్వాలంటే కొద్దిగా అయితే టైం అయితే పడుతుంది కదా, అదే అనమాట. ఇంకైతే మొత్తం వాళ్ళైతే వెళ్ళిపోయారు, ఎక్కడికక్కడైతే పెట్టేసి వెళ్ళిపోయారు. ఇంకా మా మమ్మీ అయితే వెళ్ళగానే ఫస్ట్ ఏంటంటే పాలు పొంగిద్దామని అయితే అంటుందన్నమాట. సో డాడీ ఆ రోజు ఏంటంటే స్కూల్కి అయితే వెళ్ళారు. అలా అని ఇంకా మేమే అయితే ఇలా మమ్మీ అయితే పాలు పొంగిచ్చేసి సేమియా ఏమైనా చేస్తానైతే చెప్తుందన్నమాట. ఇంకా మమ్మీ చేస్తే ఇలా ఫస్ట్ మనం ఏదైనా స్వీట్ చేసుకుంటే బాగుంటుంది కదా అన్నట్లయితే చేస్తుంది. ఇంకా అంతలోపు మేము ఏంటి అంటే ఇంకా ఎక్కడెక్కడ ఏమేమి సదరాలి ఏంటి అనేది అయితే మేమైతే చూస్తున్నాం అనమాట. సో పిల్లలకైతే చాలా ఇష్టం కదా సేమియా చేద్దామని అయితే అంటుందన్నమాట. సో ఇక్కడ తమ్ముడు వాళ్ళు మా చెల్లి వాళ్ళు ఏంటంటే లోపలికి అయ్యేటట్లు ఉంది కదా అని అంటున్నారు. బట్ లోపలికి అయితే ఏం అనిపించదు అనమాట, మనకు అడ్జస్ట్ అవుతే కనుక చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా సో చూడండి ఫైనల్లీ అయితే ఇలా పాలైతే పొంగిచ్చేసామన్నమాట. ఇంకా ఇలా ఫైనల్లీ పాలు పొంగిచ్చేసాక ఇంకా మమ్మీ అయితే వంట ప్రిపేర్ చేస్తానంటుంది. ఇంకా మేము అలానే ఏంటంటే ఇంక మొత్తం ఒక్కొక్కటి ఎక్కడెక్కడ పెట్టాలి ఏంటి అనేది చూస్తున్నాము. సో కొత్త ఇల్లు కంటే కొద్దిగా మనం డిఫరెంట్గా చేస్తే బాగుంటుంది కదా. సో ఈ ఫ్రేమ్స్ చూసారా, నేను వచ్చేసి మీషోలో ఆర్డర్ చేశాను, చాలా బాగుందండి. సో ఒక 2 ఫ్రేమ్స్ అనేది చేశానన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే పడింది అనమాట. సంథింగ్ 120 సంథింగ్ ఎంతో 140 ఇలా పడింది. సో మీకు కూడా ఎవరికైనా నచ్చితే కనుక చెప్పండి, లింక్ అని కామెంట్ చేయండి, తప్పకుండా లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో అక్కడ కూడా ఆ పాత ఇంట్లో కూడా పెట్టామన్నమాట. సో అక్కడ మళ్ళీ అవి మనం తీసినట్లు ఏంటంటే ఆ గోడ అనేది మొత్తం వాల్ అనేది ఖరాబ్ అవుతుంది కాబట్టి ఇంకా అక్కడే వదిలేసేయాలి ఏదైనా కూడా. సో ఇదైతే మళ్ళీ ఇక్కడ నేను న్యూ హోమ్ కదా బాగుంటుందని మా మమ్మీకి చెప్పాను. సో ఆర్డర్ చేయని చెప్పారనమాట. సో అలానే నేనైతే ఆర్డర్ అయితే చేశానండి. సో ఇంకొక నెక్స్ట్ డే రేపు వెళ్తామనగానే ఈరోజు అయితే వచ్చేసింది అనమాట. సో మీషోలో. సో చూడండి ఇంక ఇక్కడైతే పెట్టేశాను. సో ఇప్పుడైతే నేనైతే ఇవి సెట్ చేస్తున్నాను. మా తమ్ముడు చూడండి ఎక్కడ చూసినా వీడియో నా అనేది అయితే అంటున్నాడు అనమాట. సో వీడియో రావడం అంటే చాలా సిగ్గు. సో తమ్ముళ్ళకు చాలామంది కొంతమంది అయితే ఉంటారు కదా అలా అని. ఇంక ఇక్కడ అయితే నేనైతే సెట్ చేసేస్తున్నాను ఇక్కడ ఏంటి అనేది. ఇంకా చాలా వర్క్ అయితే ఉంది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసేసుకుంటున్నాము, సెట్ చేస్తున్నాము. ఇక్కడ డైనింగ్ టేబుల్ అనేది సెట్ చేసాము. ఇంకా మమ్మీ చెల్లి అనేది కిచెన్లో అయితే తన వాళ్ళైతే ఆ వర్క్ అయితే చేస్తున్నారు. ఇంకా నేనైతే ఇక్కడ ఇవి చిన్న చిన్న సెట్టింగ్ చేస్తున్నాను అనమాట.
ఇంకా ఇది ఫ్రెండ్స్, ఎవరైనా Room షిఫ్ట్ చేయాలంటే చాలా చాలా అయితే వర్క్ అయితే అనిపిస్తుంది. కానీ తలా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసినట్లయితే అయిపోతుంది. మేమైతే వన్ డేలోనే కంప్లీట్ చేసేసామన్నమాట. సో ప్రతి ఒక్కరు ఒక్కొక్క పని అనేది చేసుకుంటే ఈజీగా అవుతుంది. సో మనకి అంత ప్రెషర్ కూడా పడదన్నమాట. అలా అని మేమైతే అందరం కలిసి అయితే వర్క్ అయితే చేసేసుకుంటాము ఎప్పుడైనా. మా ఇంటి మేము కూడా ఖాళీ చేస్తే కూడా ఏంటంటే మా మమ్మీ వాళ్ళందరూ అయితే వచ్చి అయితే హెల్ప్ చేస్తారనమాట. ఇంకా ఫైనల్ అయితే చూడండి ఎలా ఉందో అవుట్పుట్, చాలా బాగుంది కదా, మంచి క్లాసీ లుక్ అయితే వచ్చింది. ఇక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర సెట్ చేశాను, బట్ పైకి అయింది అని అయితే అంటున్నారనమాట. ఇంకొక బెడ్రూమ్లోకి వచ్చేసి ఇది మా తమ్ముడు సెట్ చేశాడు. అండ్ ఇక్కడ చూడండి ఇంకా మా చిన్న తమ్ముడు పిల్లలతో ఎలా టైం పాస్ చేస్తున్నాడు. సో వాడు అవన్నీ తెచ్చి తీసుకొని వచ్చి అలసిపోయాడంట, కాసేపు రిలాక్స్ అవుదామని ఇలా పిల్లలతో అయితే టైం పాస్ చేసేస్తున్నాడు. ఇంకా మా మమ్మీ మేము ఇలా ఒక్కొక్క పని చేస్తున్నా కానీ మమ్మీ అయితే ఇలా సేమియా అయితే చేస్తుందన్నమాట. సో పిల్లల కోసం అని డ్రై ఫ్రూట్స్ అందులో వేస్తే పప్పులు వస్తాయని అంటారు, తినరు కదా అని వాళ్ళ కోసం చూడండి ఇంకా మాకు కూడా అలానే పెట్టేస్తుంది సేమియా అయితే. ఇంకా ఫైనల్లీ అవుట్పుట్ చూడండి చాలా బాగుంది, మంచి క్లాసీ లుక్ అయితే వచ్చేసింది కదా అండి. ఈ ఫ్రేమ్స్ జస్ట్ రీజనబుల్ ప్రైస్లో మంచి లుక్ అయితే వచ్చేస్తుంది అనమాట ఇంటికి. ఇంకా ఫైనల్లీ అయితే ఇలా సేమియా తీసుకొని అయితే వచ్చేసింది అనమాట. మేము తింటున్నాం, కాసేపు తిన్నాక మళ్ళీ వర్క్ అనేది కంప్లీట్ చేద్దామని అయితే అంటున్నాను. ఇంకా పిల్లలు చూడండి వాళ్ళ మామతో అయితే ఫుల్ ఆటలే ఆటలు అయితే ఆడుతున్నారనమాట. సో ఇదంతా వాళ్ళే సెట్ చేసి వెళ్తారు, ఈ మంచం కానీ అవన్నీ వాళ్ళే సెట్ చేసి అయితే వెళ్ళారు, ఫిట్టింగ్ కూడా అయితే వాళ్ళే చేశారు. సో ఇక్కడ చూడండి ఇక్కడ ఈ ఫ్రేమ్ అనేది సెట్ చేసాము, చాలా బాగుంది కదా. ఇంకా ఫైనల్లీ అయితే సేమియా అయితే తినేసాక మళ్ళీ కంప్లీట్ చేద్దాం వర్క్ అన్నట్లయితే తింటున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి 10 అలా అవుతుందండి. సో 10 o'clock వరకు మేము మొత్తం అయితే రూమ్లోకి అయితే వచ్చేసాము అనమాట. చాలా ఇంకా పిల్లలు కూడా అయితే తినేస్తున్నారు. పిల్లలు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట, దగ్గరకే వచ్చింది కదా అమ్మమ్మ వాళ్ళు అని అదే అనమాట. సో మనంతలో మనం ఉండి వాళ్ళంతలో వాళ్ళు ఉంటే ఎలాంటి గొడవలు లేకుండా ఉంటే ఎంత దగ్గరున్నా ఎంత దూరం ఉన్నా కూడా ఏం అనిపించదు నాకైతే. ఇంక ఇక్కడ మా హస్బెండ్ కూడా వచ్చి అయితే ఇంకా సేమియా అయితే తినేస్తున్నారనమాట. ఇంక అందరం ఇలా కూర్చొని కాసేపు అయితే తినేస్తున్నా కానీ ఇంకా మా మమ్మ అయితే వంట పనికి అయితే వెళ్ళిందనమాట, వంట చేద్దామని. ఇంకా నేను ఇవైతే ఇప్పుడు ఇవన్నీ తీసేస్తే ఇందులోకి అయితే పెట్టాలైతే అనుకుంటున్నాను అనమాట. సో ఈ రూమ్లోకి వచ్చేసి ఈ బట్టలు అనేది మా చెల్లివి అలానే మా మమ్మీవి అనమాట. ఇందులో అయితే వాళ్ళు ఉంటారు, అందులో వచ్చేసి మా తమ్ముళ్ళు ఉంటారనమాట. మా తమ్ముళ్ళు మా డాడీ వచ్చేసి అందులో పెట్టేశాము. సో అలానే ఇంకా Room షిఫ్ట్ చేయగానే ఇంకేం పనులు ఉంటాయండి, టీవీ ఫిట్టింగ్ అలానే వైఫై ఇంకా గీజరు, అబ్బా చాలా చాలా అయితే ఉంటాయి కదా. సో అలానే ఇంకా తమ్ముడైతే వాళ్ళనైతే పిలిపించారు, వాళ్ళు ఆ పని చేస్తున్నా కానీ ఇంకా ఇక్కడైతే మా పని అయితే మేము చేసేసుకుంటున్నాము. సో చూడండి కొన్ని కొన్ని నేనైతే ఈ రూమ్కి మాత్రం 1 అవర్ కంటే ఎక్కువనే పడింది అనమాట. సో ఇవి ఎక్కడెక్కడ ఏంటి అనేది ఇందులో మావి ఉన్నాయి, అలానే మా అక్క వాళ్ళ పిల్లలు ఉన్నాయి, మా అక్క వాళ్ళ ఉన్నాయి, మావి, మా మమ్మీ డాడీ ఇంకా మా చెల్లివి.
వీళ్ళేవన్నమాట. సో ఇవన్నీ వచ్చేసి మేము ఇందులో పెట్టేస్తున్నాము. ఈ మగపిల్లలవన్నీ అయితే అందులో అయితే పెట్టేద్దామని అయితే అనుకుంటున్నాం అనమాట. ఇంకా ఇది అనమాట ఫ్రెండ్స్. ఇంకా మా చెల్లి అయితే లోపల అయితే ఇంకా ఇది కంప్లీట్ చేస్తుండగానే ఈవినింగ్ అయితే అయిపోయింది. అండ్ లంచ్ కూడా చేసేసుకున్నాం అనమాట. ఇంకా టీ అయితే పెట్టేస్తుంది. సో నేను అక్కడ మొత్తం అయితే తీయలేదన్నమాట, కొద్దిగా బిజీ ఉండడం వల్ల. ఇంకా మా చెల్లి అయితే ఈవినింగ్ అయితే టీ పెట్టేసింది అనమాట. ఇంకా నాకైతే నేను ఆఫ్టర్ లంచ్ తర్వాత పెట్టుకున్నాను అనమాట ఆ రూమ్ సదరడము. ఇంకా ఆఫ్టర్ లంచ్ అయిపోయేసరికి టీ పెట్టేసరికి కూడా చూడండి మొత్తం బీరువా అంతా మంచిగా ఆర్గనైజ్ చేసేసాను. ఇలా బట్టలు అయితే పెట్టేశాను అనమాట. చాలా నీట్గా అయితే సదిరాను కదా అండి. ఇంకా అలసిపోయాను అన్నట్టు ఇంకా టీ అయితే ఇచ్చేసారనమాట. ఫైనల్లీ అయితే ఈవినింగ్ అయితే టీ టైం అనమాట. ఇంకా కాసేపు కూడా కూర్చొని ఇంకా టీ అయితే తాగేస్తున్నాం ఫ్రెండ్స్. చాలా అయితే ఇలా అయితే హడావిడిగా వన్ డేలో అయితే మొత్తం అయితే చేసేసుకున్నాము అనమాట. ఒకరికొకరు ఇలా సహాయం చేసుకుంటేనే ఏదైనా ముందుకైతే నడవచ్చు మనమైతే. సో ఫైనల్లీ ఇది ఫ్రెండ్స్. సో చిన్న వ్లాగ్ అయితే మీతో షేర్ చేశాను, Room shifting vlog అనేది. ఆఫ్టర్ సదిరాక ఆ ఇల్లు ఎలా ఆర్గనైజ్ చేసాం మొత్తం ఏంటి అనేది వీలవుతే నేను మీకు ఒక నెక్స్ట్ వీడియోను కూడా చూపిస్తానండి. సో ఈరోజు అయితే మొత్తం అయితే ఇలా చేసాము. ఇంకా ఈవినింగ్ వరకు కూడా చూడండి మొత్తం ఎక్కడికక్కడ అయితే సగం వరకు అయితే అయిపోయిందనమాట. ఇంకా టీ తాగాక మొత్తం ఏమైతే ఇంకా అక్కడిక్కడ కూడా అన్నీ అయితే తీసేసాము. మొత్తం అయితే సదరడం అయితే జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ చిన్న బ్లాగ్ అయితే మీతో అయితే షేర్ చేశానండి, చాలా డేస్ తర్వాత కదా. సో ఇక ఫైనల్లీ అయితే ఇక్కడ ఈరోజు అయితే అందరం అయితే ఇక్కడే ఉన్నామన్నమాట. ఇంకా నైట్ అయితే అయిపోయింది. ఇంకా కాసేపు అయితే నేనైతే ఫ్రెష్ అప్ అయ్యాను. ఇంకా మమ్మీ అయితే ఫ్రెష్ అప్ అవ్వాలన్నమాట. సో ఫైనల్లీ అయితే ఈరోజు అయితే ఇలా అయితే గడిచిపోయిందండి. సింపుల్ బ్లాగ్ మీతో షేర్ చేశాను కదా ఫ్రెండ్స్. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please do like, share and subscribe and support me. Thank you అండి. Thank you for watching.